నమస్కారం అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు రుచికరమైన మటన్ పులావ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్ రెసిపీ. ఇక ముందుగా కావలసిన పదార్థాలు చూద్దాం. మటన్ ఐదు వందల గ్రాములు, బాస్మతి రైస్ are మన ఇంట్లో ఉన్న నార్మల్ రైస్ అయినా పర్లేదు రెండు కప్పులు, నెయ్యి, నూనె, ఉల్లిపాయలు సన్నగా తరిగినవి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పొడి, మిర్చి పొడి, ఉప్పు, పసుపు సరిపడా. ప్యాన్లో నూనె వేసి మసాలాలు వేసుకోవాలి. మసాలాలు కొంచెం వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయించాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కలపాలి. అలాగే మటన్ పది నిమిషాలు మగ్గించాలి. మటన్ వేసి కలుపుకొని కారం తగినంత, ఉప్పు తగినంత, అలాగే మీ దగ్గర ఇంకా మటన్ మసాలా ఉంటే ఎక్స్ట్రా మసాలా కూడా వాడాలి అనుకుంటే ఎక్స్ట్రా మసాలా కోసం మటన్ మసాలా యూజ్ చేయొచ్చు. కానీ నేను ఎక్కువ మసాలాలు వేయకుండానే చేస్తాను కాబట్టి వేయలేదు, స్కిప్ చేసేసాను. క్యాప్ పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. తర్వాత కొంచెం టమాటా ప్యూరీ తీసుకొని బాగా కలపాలి. కొంచెం పచ్చిమిర్చి ఉంటే వేయండి. వేసిన తర్వాత క్యాప్ పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేయండి టమాటా స్మెల్ పోవడానికి. ఫైవ్ మినిట్స్ తర్వాత వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని క్యాప్ పెట్టేసి విజిల్ పెట్టేసుకోండి. ఫైవ్ విజిల్స్లో ఈజీగా ఉడికేస్తుంది మటన్. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత క్యాప్ తీసి కుక్ అయిందో లేదో చూసుకోవాలి. కుక్ అవ్వకపోతే మళ్ళీ ఒక టూ విజిల్స్ అలా పెట్టుకొని పర్ఫెక్ట్ పీస్ అనేది ఉడికిపోవాలి. తర్వాత మనం రైస్ టూ కప్స్ తీసుకుంటే దానికి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. తీసుకొని మన దగ్గర బిర్యానీ మసాలా ఏదైనా ఉంటే అది యాడ్ చేసుకోండి. రైస్కి బాగా పట్టాలి కదండి, అందుకోసం నేను సాహీ బిర్యానీ మసాలా వాడతాను. ఈ ఆకు గురించి మీకు తెలుసా అండి? ఇది అన్నపూర్ణ ఆకు అంటారు. చాలా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇట్టే నోరు ఊరిపోతుంది ఆ స్మెల్ పీలుస్తూ ఉంటే, చాలా బాగుంటుంది. ఎక్కడైనా దొరికితే తెచ్చి ఒకసారి వేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత రైస్ వేసుకొని ముందుగా నానబెట్టుకొని ఉంచాలండి. మనం కుకింగ్ స్టార్ట్ చేసే ముందే బియ్యంని కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత బాగా కలిపి కొంచెం సాల్ట్ తక్కువైనా కూడా వేసేసుకోవచ్చు, ఇందులోనే అడ్జస్ట్ అవ్వాలి. మళ్ళీ వేసుకుంటే ఎంత బాగుండదు కదా. కొంచెం నెయ్యి వేసుకొని క్యాప్ పెట్టేసుకోవడమేనండి.
ఒక టూ విజిల్స్ రానివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వస్తే పర్ఫెక్ట్ రెసిపీ అవుద్ది. టూ విజిల్స్ వచ్చిన తర్వాత క్యాప్ మనం రిలీజ్ చేయొద్దు. గాలి మనం రిలీజ్ చేయకుండా అది మా అదంతలా అదే రిలీజ్ అయిపోతుంది కదండి. అంతసేపు దాన్ని ఏం కదిలించొద్దు, స్టవ్ ఆఫ్ చేయాలి. టూ విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత గ్యాస్ రిలీజ్ అయిపోయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే ఇలా వచ్చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. రుచికరమైన మటన్ పులావ్ రెడీ అండి. ఇంతే ప్రాసెస్. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో. చూడండి ఒక్కసారి. ఇదిగో మటన్ పులావ్ రెడీ. ఎంత బాగా ఉడికిందో చూసారా? మీకు ఈ రెసిపీ నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ Manvibikshuని సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, బెల్ ఐకాన్ని నొక్కండి. మీకు ఇంకేం రుచికరమైన రెసిపీలు కావాలో కామెంట్ చేయండి. Bye bye.